ఇది ఏంటి మరి? ఈ ద్రాక్ష పళ్ళు ఆవిడకి ఇస్తాను నేను 500 అయితే. ఎంత? ఎందుకు 130? మొన్న అమ్మ వచ్చి తీసుకుందట మరి నేను. ఆ?
వదిలమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నువ్వు 250.
ఎంత చెప్పు.
140, 120 చేస్తాను నీకు, మీకు కాబట్టి.
మొన్న అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలట 450. అమ్మ.
ఏమైందిరా?
మొన్న నీకు 450 ఇవ్వాలా అమ్మ? లక్ష్మమ్మ వచ్చింది అక్కడ, తీసుకుందా పళ్ళు?
లక్ష్మమ్మ.
బాకీ ఎత్తావు ఎప్పుడు తెలియదు, మర్చిపోను వేటి.
లక్ష్మమ్మేనా?
ఆ, లక్ష్మమ్మ మొన్న తీసుకుందట కదా పళ్ళు.
450 ఆవిడేం కోరుతుంది?
నీకు ఇవ్వాలట, పళ్ళు తీసుకుని అరవెట్టిందట కదా. నాకు అవి 450 తీసుకుని 50 రూపాయలు పళ్ళు అడుగు. లక్ష్మమ్మ, నీకు మళ్ళీ ఇస్తాను మేడ మీద, నీకు మళ్ళీ ఇస్తాను మేడ మీద.
పళ్ళు ఇచ్చిందా? ఏం పేరని నువ్వు మర్చిపోతావు కదా, పేరు చెప్పిందా?
పేరు చెప్పలేదు నాకు. నీ పేరేటి? నీ పేరు తెలిసి గుప్పునెయ్యాలి ఒకటి. మళ్ళీ లక్ష్మి అన్నది నాకు. ఇద్దరు లక్ష్మి ఉన్నారు రేటు ఇక్కడ.
సరోజిని, లక్ష్మి ఆవిడ.
ముందు డబ్బులు తీసుకుని 50 రూపాయలు ఇద్దులే, ముందు డబ్బులు తీసుకో. 450 తీసుకో, మొన్న ఇవ్వాలట కదా మీకు.
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వు కాదు ఏటమ్మా, నువ్వు అలా చూస్తావు నువ్వు.
కాదు. ఆవిడ రావాలి. లచ్చి ఉంది ఆవిడ కూడా, ఆ లక్ష్మమ్మకి ఆవిడకి తెలుసు.
తెలుసు.
నాను ఇప్పుడు ఆరు ఇవ్వలేదు ఆవిడకి.
నువ్వు ఇచ్చావమ్మా, నువ్వు ఇచ్చావమ్మా.
నాన్న చెప్పింది అలాగ ఇవ్వకు, మీ అమ్మనే తీసురా.
ఏమి ఇచ్చి మంది అయితే మీకు ద్రాక్ష పళ్ళు ఆవిడ దగ్గరికి వెళ్ళిరా. ఎందుకంటే మా ముసలిదే చచ్చిపోయేలాగా ఉంది, ద్రాక్ష పళ్ళు తింటాను అంటుంది, 3 రోజులు బట్టే నల్ల ద్రాక్ష తెచ్చిరా, ఆ అమ్మకి ఇవ్వాలి, లక్ష్మి ఆమె పేరు.
లక్ష్మి అయితే?
450 ఇచ్చి 50 రూపాయలు పళ్ళు తెచ్చి ముసలి అన్నది.
అయితే మనం ఇక్కడే ఉంటామా? నచ్చి రాలేదు, డబ్బులు ఒకటికి వెళ్ళి ఇస్తాను. అప్పుడు నీకు, నువ్వు ఇక్కడికి రా. ఒకవేళ కాదని అనుకుంది ఆవిడే నచ్చివమ్మ, నచ్చి మీ అమ్మ.
లక్ష్మమ్మే కదా మరి, ఇంకేం కాదంత నువ్వు.
ఇప్పుడు నీకు పళ్ళు
పళ్ళు 50 రూపాయలు వేసి నా 450 తీసుకో. అది నువ్వా కాదా అయితే మరి అదే అని చెప్తుంటే అర్థం కావట్లే.
మీ అమ్మ పేరు చెప్పు.
లక్ష్మి నా చిన్ని లక్ష్మి, అబ్బా ఒక్కసారి నువ్వు.
లక్ష్మమ్మ అని చెప్తుంటే మళ్ళీ మా అమ్మ పేరు చెప్పమంత నువ్వు.
మీ అమ్మ పేరు చెప్పు. ఆవిడ ఇక్కడ నచ్చివమ్మ అంటే సరోజనమ్మ, నచ్చివమ్మ, ఈ నైని కూర్చొని.
450 ఇవ్వాలరా పాప, మా అమ్మకి ఇవ్వలేదు, మొన్నటి నుంచి అడుగుతుంది, ఇచ్చి వెళ్ళి తోవలనా అక్కడ ద్రాక్ష పళ్ళు 50 రూపాయలు తెచ్చి అన్నది. చేయాలి మళ్ళీ ఫోన్ ఒకసారి మా అమ్మకి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇలా 50 రూపాయలు కట్టు, ఇలా చేస్తాను, మాట్లాడుతాను.
50 రూపాయలు వేసా.
ఆ, 50 రూపాయలు వేసిలే.
కొన్ని 50 రూపాయలు పళ్ళు ఒకటి పో, డబ్బులు ఒకటి పో. నీకు డౌట్ అయితే ఎంత నిజాయితీ ఒకరు చెప్పరు.
ఫోన్ ఎత్తట్లేదు వీళ్ళు.
అరే నా కొడకా, ఓసలి వెళ్ళి నా కొడకా.
ఫోన్ ఎవరితో మాట్లాడుతుంది, మా తాత మాట్లాడుతుంది.
ఉండా.
ఏమైందిరా?
నాన్న, డబ్బు నాన్న, ఈ రోజు.
ఫోన్ ఎత్తట్లే. నీకేనాటమ్మా డబ్బులు ఆటమ్మా అంటే మీరు తీసుకున్నప్పుడు మరి ఎవరికి ఇచ్చినప్పుడు నీకు తెలియదే డబ్బులు ఇచ్చావా లేదా అడుగు. ఇచ్చావా అంతను, ఇవ్వలేదు అంతనా?
ఇంకొక ఆవిడ.
లక్ష్మమ్మేరా నాయన, నువ్వే నాకు ఇలా తగిలేవమ్మా బాగా.
ఫోన్ ఏదో 50 రూపాయలు పళ్ళు పో, బాకీలు లేవు.
50 ఉండు, ఫోన్ చేస్తాను ఒకసారి.
డ్యామేజ్ అయినా లక్ష్మమ్మ వచ్చింది ఇలా అమ్మ.
హలో అమ్మా, ఏటి ఈవిడ ఇవ్వలేదా అని అంటుంది, కాదంటుంది.
గది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
కట్టింది 50 రూపాయలు, డబ్బులు 450 తీసుకోమన్నావు కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దాచిపల్లి ఆవిడ కాదా?
అదే.
మరి ఇంకెక్కడైతే?
దెబ్బ అయిపోయింది.
క్యారెట్టా?
నానేటోళ్ళు కాడ దెబ్బ అయిపోయింది.
ఓడి అమ్మ, క్యారెట్ ఇది ఏంటి మరి? దాచిపల్లి ఆవిడకి ఇస్తాను నేను 500 అయితే.
ఉంచుకో నాన్న, అందుకే నువ్వు వేగ ఇంక వేరే.
లోపల ఎట్టేసావమ్మ డబ్బులు, తప్పు కదమ్మా, ఎలాగమ్మా అలాగా?
నాయనా, నువ్వు డబ్బులు ఉంచుకో, నువ్వు అంటున్నా నచ్చిందో నేను
అమ్మ అయితే ఈ అమ్మ తీసుకుని అప్పుడు 50 రూపాయలు కట్టి మంది కట్టేసింది, లోపల ఎట్టేసింది డబ్బులు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నువ్వు ఉంచమ్మా, ఉంచమ్మా.
తప్పు కదమ్మా అలాగా.
ఓ నాయనా.
ఏటి ఈ అమ్మ కాదా? దాచిపల్లిదే అన్నవే జడ్డిదానిలాగా నువ్వు.
నైన్ అమ్ముతాము ద్రాక్ష పళ్ళు.
మరి
ఆ, నచ్చివమ్మ ఇంకొక ఆవిడ ఉంది.
క్యారెటా?
ఆ, నువ్వే అటు.
ఏటా జడ్డిదానిలా క్యారెట్ వాళ్ళు కాటమ్మా, నీకు కాదట.
అది పళ్ళు పట్టుకెళ్తా, పట్టుకెళ్ళవా?
పళ్ళు తేవాలొద్దా?
50 రూపాయలు.
క్యారెట్ తేవాలి, నీ బొక్కుని పడాలి నీకు క్యారెట్ పళ్ళు గిల్లు అనుకునే.
పో, నీకు
ఆ. అమ్మా, అవి మీవి కాదటమ్మా.
ఒరే నాయన.
అది క్యారెట్ వాళ్ళు కట డబ్బులు నాయన.
ఏటి ఇవి వద్దా పళ్ళు?
ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి, క్యారెట్ వాళ్ళు కట, మీవి కాదట.
అడిగావా? 4.50 వాళ్ళకి ఇచ్చింది, 50 రూపాయలు పళ్ళు అడిగావా?
పళ్ళు తేవాలొద్దా నాయన, చెప్పే నాయన, బుర్ర ఇసుకిచ్చేస్తాను అలాగా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఈ అమ్మకి 500 ఇస్తాను ఇప్పుడు, ఈ అమ్మ తీసుకుని దేటి బాధ నీకు మెంటల్ దానిలాగా. ఆ, తెత్తను ఉండు, తెత్తను. 50 రూపాయలు ఇచ్చేమ్మా. మరి ఏంటి ఈవిడ నా క్యారెట్ అని చెప్పింది అయితే నువ్వు ఆయన తీసుకొని జాలు ఎట్టేస్తున్నావు అమ్మా, నువ్వు ఆయన తీసుకొని జాలు ఎట్టేస్తున్నావు అమ్మా, తెలియక.
చెక్కి చేసి అన్ని ఏయ్, నచ్చివమ్మ ఒకటమ్మా, నువ్వేనే నంతే ఇక్కడ కూకొని మేము అమ్ముతాము.
నీకు అడిగాను అప్పటికే.
నువ్వు క్యారెట్ ఆవిడ అన్న వేటే.
క్యారెట్ ఆవిడ ఇప్పుడు అంటది మా అమ్మ.
ఆవిడ ఇక్కడ నచ్చివమ్మ ఉంది.
450
ఇవ్వాలట, పళ్ళు తీసుకొని పళ్ళు.
సరే సరే, 50 రూపాయలు కట్టింది అమ్మ, 50 రూపాయలు కట్టింది.
ఓ నాయన, ఇలా మీ ఇలా అప్పులు తీర్చు, దెబ్బ అయిపోతావు. మాం కాబట్టి అమ్మ ఆగు. మాం కాబట్టి
సరదా అమ్మా, సరదా సరదాగా అమ్మా, సరదా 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 సరదాగా సరదాగా అలాగా అక్కడ అక్కడ సరదా వీడియో తీసుకోండి బాబు. అలాగే అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా సరదాగా.
అవునా?